Hello everyone, welcome back to my channel. Old బ్యాంగిల్స్ని కొత్తగా డిజైన్ చేసేద్దాము. వాటికి కావాల్సిన అయితే ఓల్డ్ బ్యాంగిల్స్, ఇలాంటి చిన్న క్లాత్ ఒకటి, వేరేది ఏదైనా తీసుకోవచ్చు మీకు నచ్చింది. దానికోసం ఇలాంటి కాసులు గోల్డ్ కలర్వి నేనైతే ఈ క్లాత్లో నుంచి ఈ అంచు బాగా ఉంది కదా, దీన్ని తీసుకున్నా. దీనికి బదులుగా వేరే క్లాత్నైనా తీసుకోవచ్చు మీరు, మీకు నచ్చింది. ఈ బ్యాంగిల్స్కి అయితే ఇలా ఫస్ట్ స్టార్టింగ్ గమ్ము అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని బ్యాంగిల్ చుట్టూ రౌండ్గా చుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్గా క్లాత్ని అయితే ఇలా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. లాస్ట్కి వచ్చినప్పుడు ఒక చిన్న సూది దారంతో అది ఊడిపోకుండా సూది దారంతో అయినా కుట్టేసుకోవచ్చు, లేదంటే గమ్ పెట్టి ఇలా అతికిచ్చేసుకోవచ్చు. ఊడిపోకుండా ఉండడానికి సూది దారం అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. చివరిగా వచ్చినప్పుడు మిగిలిన క్లాత్ని కట్ చేసుకొని ఈ చివరి వైపు గమ్ అయితే అంటించేసుకోవాలి. ఈ విధంగా ఇలా అంటించేసుకొని గట్టిగా కొద్దిసేపు ఇలా ప్రెస్ చేసి అలా ఉంచాలి. ఇలా సూది దారంతో ఇలా కుట్టేసుకున్నాం అంటే మనకి ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా 2-3 కుట్లు వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన గమ్ అప్లై చేసుకొని ఈ కాసులు ఉన్నాయి కదా, ఈ కాసులను అయితే ఇలా విడ తీసుకొని ఇలా వంకిలా ఉంటుంది, ఇలా వంచితే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఈ పై వైపు ఉండేవి ఇలా వెనక్కి ముందుకు ఇలా అంటే ఈ వంకి అనేది వచ్చేస్తుంది ఈజీగా మనకి. చూడండి, ఈజీగా వచ్చింది కదా మనకి. ఇలా కొన్నిటిని అయితే రెడీ చేసుకొని ఈ బ్యాంగిల్స్ పైన గమ్ అప్లై చేసుకొని లైన్గా అంటించేసుకోవాలి. మనకి కాసులతో అయితే మంచిగా గాజులు అయితే రెడీ అయిపోతాయి. చూడడానికైతే చాలా బాగున్నాయి, సేమ్ బంగారం గాజులానే ఉన్నాయి. నాకైతే ఆ బ్యాంగిల్స్ని అయితే పడేయాలనిపించలేదు, చాలా గట్టిగా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇలా రెడీ చేశాను. చూడడానికైతే చాలా బాగున్నాయి, కానీ చిన్న టైట్గా అనిపించాయి. పైన క్లాత్ చుట్టడం వల్ల ఏమో కొంచెం టైట్గా అనిపించాయి. చూడండి, కంప్లీట్గా అయిపోయిన తర్వాత అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఎలాంటి ఎక్స్పెరిమెంట్లు చేశారో లేదో కమెంట్ చేయండి. నేను చేసిన ఎక్స్పెరిమెంట్ అయితే మరీ అంత చండాలంగా అయితే లేదు, చాలా బాగా వచ్చాయి. మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. చూడండి, బంగారు గాజులతో కలిపి వేశాను. బంగారం గాజులు ఇవి ఒకేలాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.